హాయ్ హలో, Meetelanganapori ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈ మధ్య కాలంలో అందరం హెల్త్ కాన్షియస్ అయిపోయాము. దానికోసం ఇంట్లోనే ఏదైనా స్వీట్ చేస్తే ఎలా ఉంటుందా అని, అలాగే ఫెస్టివల్ మూడ్, ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరు వచ్చినా సరే ఇంట్లో తయారు చేసిన స్వీట్ పెడితే మంచిగా తింటారని నేనైతే నేతి bobbatlu చేద్దామని డిసైడ్ అయ్యి దానికోసం ప్రొసీజర్ అంతా చూపిస్తాను, మిస్ చేయకుండా చూసేయండి. నేతి bobbatlu సాఫ్ట్గా రావాలంటే దానికి మనం తయారు చేసుకున్న డవ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అందుకోసం ముందుగా నేనైతే రెండు కప్పుల మైదా తీసుకొని దాన్ని నాలుగు గంటలు నానేలాగా కలిపి పెట్టుకున్నాను. తరువాత శనగపప్పు ఒక నాలుగు గంటలు నానబెట్టుకున్న దాన్ని చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనకి పలుకు పగిలేటట్లుగా నానిన తరువాత దాన్ని విజల్స్ నాలుగు విజల్స్ వచ్చేలాగా చేసుకుంటే కనుక మెత్తగా పప్పు ఉడుకుతుంది. దాన్ని మిక్సీ చేసుకొని రెండు కప్పుల బెల్లంతో కలిపి దాన్ని వేడి చేసి కొంచెం ఎలాచీ పౌడర్ యాడ్ చేసి పక్కకు పెట్టుకున్నాను. చల్లార్చుకోవాలి. చల్లార్చిన దాన్ని మనం నేతి bobbatlu చేయడానికి రెడీగా ఉపయోగించుకోవచ్చు. ఆయిల్ నెయ్యి యాడ్ చేసి పెట్టుకున్న డౌన్ చూపిస్తున్నా కదా, ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. మెత్తటి bobbatlu డిపెండ్ అయ్యేది ఈ డవ్ మీదే. ఎంత సాఫ్ట్గా ఉన్న డౌన్ తీసుకొని దాన్ని నెయ్యితో చక్కగా స్ప్రెడ్ చేసుకొని బటర్ పేపర్ మీద చేస్తున్నాను. శనగపప్పు బెల్లం ఉండని చిన్నది తీసుకొని దానిలో పెట్టుకొని దాన్ని ఫోల్డ్ చేసి వీడియోలో చూపించినట్లుగా దాన్ని ఎంతవరకు తీసుకోవాలో అలా తీసుకొని ఎక్స్ట్రాగా ఉన్న దాన్ని బయటకు తీసేసి దీన్ని మళ్ళీ చిన్న పూరి ఆర్ చపాతీ లాగా చక్కగా నెయ్యి రాసుకొని స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్లు మన బొబ్బట్టు రెడీ అయింది కాల్చుకోవడానికి. చూసారు కదా బటర్ పేపర్తో ఎలా వేసానో, అందుకోసమే నేను బటర్ పేపర్ యూస్ చేశాను. బటర్ పేపర్ని మనం పాన్ మీద కొంచెం వేడెక్కిన తర్వాత రివర్స్లో చేస్తే కనుక మనకి డిస్టర్బ్ కాకుండా చక్కగా బొబ్బట్టు అనేది దాని మీద ఉంటుంది. తర్వాత మనకి కావాల్సినంత నెయ్యి వేసుకుని రెండు వైపులా కాల్చి పెట్టుకుంటే మనకి వేడి వేడి నేతి బొబ్బట్టు రెడీ అయిపోతుంది.
ఇలా భక్షాలు మనకి ఎన్ని కావాలో అన్ని ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే నేతి భక్షాలు తినడానికి రెడీ. ఇంకెందుకు లేటు? వీడియో నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.